డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. గుప్త నిధులు తవ్వకాల ముఠాను కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ యశ్వంత్ శుక్రవారం విలేకరుల సమావేశంలో వివరించారు. హనుమంతునిపాడు మండలం నందనవనం పంచాయతీలో గల అడవిలో ఉన్న మల్లప్ప శిల రంగనాయకుల స్వామి ఆలయం నందు గత కొద్ది రోజుల నుంచి బంగారు నిధుల కోసం తవ్వకాలు జరుపుతున్నారని డిఎస్పి సాయి ఈశ్వర్ యశ్వంత్ తెలిపారు. ఆలయం వద్దకు వెళ్లిన వ్యక్తిని గుప్త నిధులు తవ్వకాలు జరుపుతున్న వారు హత్య చేయడానికి ప్రయత్నించారని వారు ఫిర్యాదు చేయడంతో హనుమంతునిపాడు పోలీసులు కేసు నమోదు చేసి గుప్త నిధులు తవ్వకాలు జరుపుతున్న ప్రాంతాన్ని పరిశీలించి నిందితులు పరారయ్యారని కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ తెలిపారు. కనిగిరి సిఐ ఖాజావలి ఆధ్వర్యంలో హనుమంతునిపాడు ఎస్ఐ మాధవరావు, హెడ్ కానిస్టేబుల్ హరిబాబు సిబ్బందితో గుప్త నిధులు తవ్వకాలు జరుపుతున్న ముఠాను గుర్తించి శుక్రవారం అరెస్టు చేసినట్టు కనిగిరి డిఎస్పి సాయి ఈశ్వర్ విలేకరులకు తెలిపారు. గుప్త నిధుల తవ్వకాలలో కాసుల పెద్ద గురవయ్య అనే వ్యక్తి పరారీలో ఉన్నట్టు డిఎస్పి సాయి ఈశ్వర్ తెలిపారు. అరెస్టు చేసిన నిందితుల నుంచి వారు వినియోగించిన వస్తువులను స్వాధీనం చేసుకున్నట్లు డిఎస్పి సాయి ఈశ్వర్ తెలిపారు. పురాతన దేవాలయాలను టార్గెట్ చేసుకుని గుప్త నిధుల కోసం తవ్వకాలు జరుపుతున్న ముఠాలపై కఠిన చర్యలు తీసుకుంటామని డిఎస్పి సాయి ఈశ్వర్ తెలిపారు. విలేకరుల సమావేశంలో కనిగిరి సిఐ ఖాజావలి, ఎస్ఐ మాధవరావు తదితరులు పాల్గొన్నారు.